Tollywood star heroine Sreeleela పెళ్లి డేట్ దగ్గర పడుతుండడంతో దేవాలయాన్ని దర్శించుకుంటూ స్పెషల్ పూజలు కూడా చేస్తోంది. దీనిలో భాగంగానే శ్రీలీల రీసెంట్ గా వైజాగ్ లో ఉన్న కనక మహాలక్ష్మి టెంపుల్ కి వెళ్లి పూజలు చేసి స్పెషల్ గా హారతి కూడా ఇచ్చింది. దీనితో అక్కడ భక్తులంతా కోపంతో ఊగిపోయి కేకలు పెట్టారు. హీరో హీరోయిన్లకు పూజలు హారతులు చేయిస్తారు, కానీ మాలాంటి పేద భక్తులకు కనీసం అభిషేకం చేసుకునే వీలు కూడా ఇవ్వరు అంటూ ఇలా కొంచెం దర్శనం లైన్ ఆగడంతో శ్రీలీల హారతి ఇస్తున్నా చూడకుండా ఒక భక్తుడైతే పాలాభిషేకం చేయడం మొదలు పెట్టాడు. దీంతో సెక్యూరిటీ గార్డ్స్ అతన్ని బయటకు పంపారు. శ్రీలీల హారతి కూడా ఆగినంత పని అయింది. కోపంతో అతన్ని చూసి మళ్ళీ పూజ చేసుకుంది. ఆ తర్వాత శ్రీలీల సింహాచలంలో ఉన్న సింహాద్రి అప్పన్నను దర్శించుకుంది. ఎన్నో ఏళ్లగా వస్తున్న ఆచారాన్ని పాటించింది. ఇక ఈ గుడిలోనే స్తంభానికి కట్టేసి ఫోటోలు అయితే వైరల్ అవుతున్నాయి. ముందుగా దేవుణ్ణి దర్శనం చేసుకున్న హీరోయిన్ తర్వాత సింహాచలంలో ఆచారంగా వస్తున్న కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగానే స్తంభానికి శ్రీలీలను కట్టేసి పూజారులు ఆశీర్వాదం ఇచ్చారు. అయితే శ్రీలీల టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జనవరిలోనే ఎంగేజ్మెంట్ చేసుకోబోతుంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్ లో హీరో కార్తీక్ అయాన్తో లవ్ లో ఉంది అంటూ గాసిప్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇక శ్రీలీల ఈ విషయాన్ని స్వయంగా చెప్పే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది.